శనీశ్వరుడికి ఇలా పూజ చేసుకోవాలి, మనం ఏ రోజు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, ఫాస్టింగ్ ఉండాలా వద్దా, స్నానం చేసుకోవాలా వద్దా? చాలా మందికి ఫీలింగ్ ఉంటుంది, జనాలకి అందరికీ ఫీలింగ్ ఉంటుంది. శనీశ్వర కురుగ్రహాలు అంటారు. శనీశ్వరాల గ్రహాలు అంటే భగవంతుడు శివుడు లాగా కాకపోయినా చాలా మందికి తెలియదు ఇది విషయం. ఎవరి ఇంట్లోకి వెళ్తే కనుక వాళ్ళకి ఫోకస్ పెడతారు తప్పు ఎవరికి ఏముంది. శనీశ్వర గ్రహాలు అంటే చాలా మంచి గ్రహాలు, కానీ సేవ మాత్రంగా కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలంటే శనివారం ఉదయం లేవాలి, లేచిన తర్వాత శుద్ధీకరణం చేసుకోవాలి. దేవస్థానంలో టెంపుల్లో కానీ దేవస్థానం వెళ్ళి శని గ్రహాలకి నూనెతో నువ్వులతో అభిషేకం చేసుకోవాలి. నువ్వుల దీపం నూనె పెట్ట దీపం పెట్టాలి. పెట్టిన తర్వాత ప్రదక్షిణ చేసుకోవాలి. తొమ్మిది చేసిన తర్వాత ఇంటికి రావాలి, కాలు కడుక్కోవాలి. కుదిరితే కనుక స్నానం చేసుకుంటేనా మంచిది, చేయకపోయినా పర్వాలేదు. కానీ శివుడు నీళ్ళు జల్లుకుంటే కనుక ప్రాబ్లం రాదు. అందుకోసం ఇంట్లో వచ్చి స్నానం చేసుకోవాలి. లేదా అంటే శివుడు దేవాలయంలో నీళ్ళు జల్లుతున్న కింద పడుతూనే ఉంటుంది, ఆ నీళ్ళు పైన వేసుకుంటే కనుక చాలా మంచిది. స్నానం చేయడానికి అవసరం లేదు. ఫాదర్ ప్రపంచంలో ఎవరంటే శివుడే. ఈశ్వరుడు అంటే ఎవరు? శివుడు. అందుకోసం శివుడికి నీళ్ళు జల్లుకుంటే కనుక శనీశ్వర దోషం మాత్రంగా రాదు. అది దానికి పాటించేది వస్తువు అంటే అదే. పిచ్చి పిచ్చి తినకూడదు, హిందూ ధర్మం పాటించాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ హిందూ ధర్మంలో ఉండాలి. ధర్మం అంటే ఏంటిది? బుట్టు ఉండాలి, శిఖా ఉండాలి, రక్షసూత్రం ఉండాలి, కుదిరితే పంచ వేసుకోవాలి, లేదంటే పర్వాలేదు. కానీ నాలుగు వస్తువు ఖచ్చితంగా మన శిరసంలో ఉండాలి. ట్వంటీ ఫోర్ బుట్టునే ఉండాలి. కలికాలం బుట్టు కూడా పెట్టట్లేదు జనాలు. ఏంటిది ఇక్కడ పోతుంది హిందూ ధర్మం? అందుకోసం మనం ఏం చేసుకోవాలంటే ప్రతిరోజు స్నానం చేయాలి. స్నానం చేసిన బుట్టు పెట్టుకోవాలి. శిఖం ఉంటే కనుక శిఖం పెట్టుకోవాలి, లేదంటే పర్వాలేదు. రక్షాసూత్రం కూడా ఉండాలి చేతి మీద. ఏం చేసుకుంటారంటే రక్షణకి బలం చేస్తారు. కష్టం వచ్చినా కూడా మీ పాటిస్తారు, తెలుస్తుంది హిందూ ధర్మ మనుషుడు ఈయన. అందుకోసం ప్రతి కలికాలంలో ఇది చాలా పాటించేది వస్తువు అంటే ఇదే. అందుకోసం శని గ్రహాలకు సంబంధించి కానీ ఏం కారణం అంటే ప్రతిరోజు ప్రతిరోజు చేయకపోయినా పర్వాలేదు, శనివారం మాత్రం చేయండి. ఉదయం పూట స్నానం చేసిన తర్వాత టెంపుల్ దేవస్థానానికి వెళ్ళండి, దీపారాధన చేయండి, శనీశ్వరుడు అభిషేకం చేసిన తర్వాత ఇంటికి వచ్చి స్నానం చేసుకుంటే మంచిది. చేయకపోయినా కూడా పర్వాలేదు, కానీ శివుడు నీళ్ళు చల్లుకోవాలి. ఈ కలికాలం ఎంత చేసుకుంటే కనుక శని గ్రహాలు చాలా ఆనందం పడతారు, పుష్టిస్తారు, ఆశీర్వాదం ఇస్తారు. మీరు దేని గురించి కోరుకుంటారు ఖచ్చితంగా మాత్రం శని గ్రహాలు మాత్రం తీరుతారు. తరహాస్తు శుభం.